బాధ్యతలు తీసుకున్నటువంటి డాక్టర్ రాజ్ కుమార్ అనే నేను పూర్తిగా బాధ్యత వహిస్తూ ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రము మరియు ఉప కేంద్రాలలో ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా తగిన జాగ్రత్తల కొరకు అన్ని రకాల మందులు మా దగ్గర ఉంచి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా మంచి సేవలు అందించాలని కోరుకుంటూ ఈ బాధ్యతలు తీసుకొని నేను ప్రజలందరికీ సరి అయినటువంటి న్యాయం చేకూర్చగలుగుతాను. కాబట్టి ప్రజలందరూ మన సాలూర మండల ప్రజలు అందరూ కూడా ఇక్కడ పిఎస్సిలోకి వచ్చి ఏదైనా వ్యాధులతో బాధపడుతున్న వారు కానీ, వృద్ధులు కానీ, పిల్లలు కానీ, చిన్నారులు కానీ, గర్భిణీలు కానీ ఎవరైనా సరే అందరికీ కూడా మంచి వైద్యము కల్పించడానికి సర్వత్రా నేను విశ్వసనీయంగా ఉంటూ అందరికీ సేవలు అందిస్తానని ఈ సద్వినియోగాన్ని మన సాలూర మండల ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.